Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. ఈ కపాలభాతి ప్రాణాయామం అంటే మన కపాల భాగంలో ఉన్నటువంటి రొంపలు, శ్లేష్మాలను తొలగించి మన కపాల భాగాన్ని శుద్ధి చేసే ప్రాణాయామమే ఈ కపాలభాతి ప్రాణాయామం.
అసలు కపాల అంటే మన నుదురు, ఫోర్ హెడ్. బాతి అంటే షైనింగ్, ఫోర్ హెడ్ షైనింగ్ అనవచ్చు అనమాట. మన ఫేస్లో చక్కటి గ్లో కోసము, అలానే మన రోగనిరోధక శక్తి పెంచేందుకు, అలానే మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎంతో ఇంప్రూవ్ అయ్యేందుకు ఈ ప్రాణాయామం అయితే ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే ఈ కపాలభాతి ప్రాణాయామం వల్ల మన మైండ్ మన కంట్రోల్లో బ్యాలెన్స్డ్గా అయితే ఉంటుంది. మనము ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మన పొట్ట భాగము ఖాళీగా ఉండేటట్లుగా అయితే చూసుకోవాలి. ఈ విధంగా మనము వెన్నుపూస నిటారుగా ఉండేటట్లు వజ్రాసనంలో కానీ, సుఖాసనంలో కానీ, పద్మాసనంలో అయినా కూర్చొని రెండు చేతులు ఈ విధంగా ఉంచి రెండు కళ్ళనైతే క్లోజ్ చేస్తాము. ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాము. మనము ఈ ప్రాణాయామం అయితే తల భాగాన్ని ముందుకి వెనకకి బెండ్ చేస్తూ చేయవలసి అయితే ఉంటుంది. తరువాత రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని మెడ దించుతూ కిందకి వదలాలి పూర్తిగా. అలానే మెడ భాగం వెనక్కి వంచుతూ పూర్తిగా లంగ్స్ నిండేంత వరకు అయితే గాలిని పీల్చుకుంటాం. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించండి. మనము ప్రాణాయామము కొత్తగా ప్రారంభించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మొదట్లో ఒక ఐదు నుంచి ఆరు సార్లు చేసి తరువాత నెమ్మదిగా ఈ విధంగా స్లోగా ఆపవలసి అయితే ఉంటుంది. ఒక వారం పది రోజుల తర్వాత మన శరీరానికి అలవాటు పడ్డాక ఎంత సమయమైనా ప్రాణాయామము చేయవచ్చు. ఈ విధంగా ప్రాణాయామం చేయడము పూర్తయిన తర్వాత నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేయాలి.
మనము ఈ విధంగా తల భాగాన్ని కదిలించి ప్రాణాయామం చేయడం వలన మన మెడపూసలు ఎంతో ఫ్రీగా ఉండి మనకు మెడకు సంబంధించిన సమస్యలు భవిష్యత్తులో రాకుండా అయితే ఎంతో సహాయపడుతుంది అన్నమాట ఈ ప్రాణాయామం.
ఈ ప్రాణాయామం ఎవరైనా హై బీపీ పేషెంట్స్ చేయాలనుకునేవారు బీపీ కంట్రోల్లో ఉంచుకొని ఒక్కసారి డాక్టర్ సలహా తీసుకొని చేయడము ఎంతో మంచిది. ముఖ్యంగా హార్ట్కు సంబంధించి ఏదన్నా సర్జరీలు జరిగి ఉన్నా, హార్ట్లో ఏదన్నా స్టెంట్స్ ఏదన్నా వేసి ఉన్నా ఈ ప్రాణాయామం చేయకూడదు.
అదేవిధంగా పొట్టకు సంబంధించి ఏదన్నా సర్జరీలు కానీ అయ్యి ఉంటే ఆ సమస్య నార్మల్ అయ్యేంత వరకు చేయకూడదు. తర్వాత డాక్టర్ సలహా తీసుకుని చేయవచ్చు. అలానే గర్భిణీ స్త్రీలు కూడా ఈ ప్రాణాయామం చేయకూడదు.
ముఖ్యంగా మనము మెడకు సంబంధించి ఏదన్నా నొప్పులు ఉన్నట్లయినా, అలానే మెడకు సంబంధించి ఏదన్నా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్య తగ్గేంత వరకు మెడను వంచి ప్రాణాయామం చేయకుండా ఉంటే మంచిది. ఫ్రెండ్స్, ఈ విధంగా మన కపాలభాతి ప్రాణాయామాన్ని రోజులో భాగం చేసుకుని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.